చట్టబద్ధంగా మాత్రమే ఔషధాలను విక్రయిస్తాను. ఎలాంటి నిషిద్ధ మత్తు పదార్థాలను లేదా సింథటిక్ డ్రగ్స్ను విక్రయించను. N D P S Act, Drugs and Cosmetics Act మరియు ఇతర సంబంధిత చట్టాల మేరకు నా మెడికల్ షాప్ నిర్వహణ చేస్తాను. అనుమాన అనుమానాస్పదంగా మందులు కొనుగోలు చేయు వ్యక్తులపై నేను స్థానిక పోలీసు అధికారులకు లేదా ప్రతి మందు మీద ఖచ్చితమైన రికార్డు నిర్వహిస్తాను.
గవర్నమెంట్ సూచనల ప్రకారం, ఆదేశాల ప్రకారం ఈ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ అంటే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ అంటే హ్యాబిట్ ఫార్మింగ్ అనమాట, మత్తు కలిగించేటి మందులు. ఇవి డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే అమ్మాలి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వీటిని వీటిని అమ్మడం వల్ల చాలా సమాజం పైన చాలా దుష్ప్రభావాలు పడతాయి. కాబట్టి ఓన్లీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే అమ్మాలా. అమ్ముకోకుండా ఎటు పడితే అటు వీటిని విచ్చలవిడిగా యూజ్ చేస్తే వీటిపైన కఠిన చర్యలు ఉంటాయి. గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉంది. అదే విషయము ఈ చట్టం పైన అవగాహన కలిగించడానికి, వీటి ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ పట్ల అవి ఎలా డిస్పెన్స్ చేయాలనే దానిపైన అవగాహన కలిగించడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. గవర్నమెంట్ సూచనల మేరకు మనము ఇది అవగాహన కార్యక్రమం ఇది.
ఈగల ఆర్ఎస్ఐగా నేను ఇక్కడ కా- రావడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క మెడికల్ షాపులకు వాళ్ళ అంటే ఓనర్స్ కానీ మెడికల్ అసోసియేషన్ వారికి కానీ ఒక అవగాహన కార్యక్రమం కల్పించడానికి అనేసి రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వితౌట్ ప్రిస్క్రిప్షన్ వాటి యొక్క ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మితే వాటి యొక్క శిక్షలు ఎలా ఉంటాయి, వాటి పనిష్మెంట్స్ ఎలా ఉంటాయి, ఒకవేళ అలా అమ్మితే ఏమేమి పనిష్మెంట్ ఇస్తారనేసి తెలియజేయడం జరిగింది అందరికీ. దాంతోపాటు ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఏమేమి వస్తాయి అనేసి వాళ్ళకు కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఏవైతే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ యొక్క షాప్లో పేస్ట్ చేసి అందరూ డిస్ప్లే అయ్యే విధంగా చూడమని చెప్పడం జరిగింది. దాంతోపాటు Eagle toll free number one nine seven two దీని గురించి కూడా అవగాహన చేయడం జరిగింది. ఎందుకంటే హ్యాబిచువల్ అఫెండర్ ఉంటారు, అంటే కంటిన్యూగా ఒకే డ్రగ్ కోసము మెడికల్ షాప్స్కి రావడం జరుగుతూ ఉంటుంది. దానికి ఉద్దేశం ఏంటంటే వాడు ఒకవేళ వాడి అనారోగ్యంతో తీసుకుంటాడా లేకపోతే కావాలని తీసుకుంటాడా అనేసి ఒకసారి ఐడెంటిఫై చేసి ఏదైనా అనుమానం వస్తే వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేసి తెలపడం తెలియజేయమని కోరడం జరిగింది. ఇవి వచ్చేసి మన గాంజా మరియు డ్రగ్స్ గురించి అవగాహన కార్యక్రమం కార్యక్రమం ఉద్దేశించి కొన్ని ఫ్లైట్స్ మనం డిస్ప్లే చేయడం జరిగింది. వాటిలో ఉన్నది ఏంటంటే అంటే డ్రగ్స్ బారిన పడితే యువత ఏ విధంగా చెడిపోతుంది, అదేవిధంగా ప్రజలు ఏ విధంగా ఆ యువతను యువత బారి నుంచి ఎటువంటి ఇబ్బందులు గురవుతున్నారనే ఉద్దేశంతో ఆ పోస్టర్స్ అన్నీ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమం మా ఐజీ గారి ఆదేశాల మేరకు Shri Ake Ravikrishna sir I P S Inspector General of Police sir గారి ఆదేశాల మేరకు మరియు ఎస్పీ కె నగేష్ బాబు గారు సార్ గారి ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమం చేయడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరూ కూడా యువత డ్రగ్స్ బారిన కానీ ఈ గాంజా బారిన కానీ పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జర పెట్టడం జరిగింది.